Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చాలా సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాను, దేవుడు వింటున్నాడా లేదా? ఒకవేళ వింటే ఎందుకు జవాబు ఇవ్వడు? కొన్ని సందర్భాల్లో సాతాను వచ్చి నువ్వు ప్రార్థన చేసినా ప్రయోజనం లేదు, దేవుడు వినడు, అందుకే కదా ఎంతో నువ్వు మొత్తుకుంటూ ఉన్నా, అరుస్తూ ఉన్నా, కేకలు పెడుతున్నా ఏ అద్భుత కార్యం నువ్వు దేవుని దగ్గర నుంచి చూడలేకపోతున్నావు, పొందుకోలేకపోతున్నావు, నీ ప్రార్థన విన్నాడా లేదా నిశ్చయత నీకే లేదని రకరకాల సందేహంలో నిన్ను ఉంచుతున్నాడా? దేవుని ప్రియబిడ్డలారా, ఒకవేళ అలాంటి పరిస్థితుల ఆలోచన నీకున్నప్పటికీ కూడా దేవుడు అంటున్నాడు, యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఎంత అద్భుతమైన మాట. ప్రార్థన చేసిన తర్వాత కొన్ని దినాలకని చెప్పలేదు, గంటలకని చెప్పలేదు, ప్రార్థన చేస్తుండగానే నేను ఆలకిస్తాను. నువ్వు మనవి చేస్తుండగానే ప్రభు ఆలకించబోతున్నాడు. ఇక ఏదైతే నువ్వు ప్రార్థన చేయబోతున్నావో ఇంతవరకు ఎలా జరిగిందో అన్నది పక్కన పెడితే, ఇక మీదట నీ ప్రార్థన సమయం విధానం మారబోతా ఉంది. నువ్వు ప్రార్థించుచుండగానే నీ బిడ్డల కొరకు, భర్త కొరకు, పరిచర్య కొరకు, వ్యాపారం కొరకు, నీ ఇంటి కొరకు, ఇంటి నిర్మాణం కొరకు, అప్పులు తీర తీరుట కొరకు, దేని కొరకైతే ప్రార్థించుచున్నావు, స్వస్థత కొరకు ప్రార్థించుచుండగానే ఆ ప్రార్థన అయిపోయే లోపలే దేవుడు నీ మనవి ఆలకించి అద్భుతం జరిగించబోతున్నాడు. విశ్వాసంతో నమ్ము, ఈ గొప్ప అనుభవాన్ని స్వతంత్రించుకుంటావు. పరిశుద్ధుల తండ్రి, నీకు వందనాలు. వారు మనవి చేయుచుండగా నేను ఆలకిస్తానన్నావు ప్రభు. ఆ రీతిగా ఇక మీదట వారు ప్రార్థించుచుండగానే జవాబునిచ్చి ఆలకించి గొప్ప కార్యాలు జరిగించే దేవుడిగా ఉండబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you.